క్రీస్తు నందున పరిశుద్ధులందరికీ ప్రభైన క్రీస్తునామంలో శుభాభివందనాలు దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం తన కొరకు కనిపెట్టుకుని వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనం ఇదే మన నిరీక్షణ అనేకుల పాపాన్ని భరించటానికి మొట్టమొదటిసారి వచ్చినప్పుడు మనం ఆయనను చూసాం ఆయన మళ్లీ దేవుని బిడ్డలకు తన్ను తాను ప్రత్యక్షపరచుకోబోతున్నాడు ఇది మనకు ఎంతో సంతోషాన్ని కలిగించేదిగా ఉంటుంది అయితే ఈ రెండవ ప్రత్యక్షతలో దేవునికి బహుగా మహిమ కలిగించే ప్రత్యేకతలు చాలా ఉన్నాయి ఒకటి పాపం అనే విషయాన్ని మన ప్రభువు చేశాడు తన ప్రజల నుండి దాన్ని పూర్తిగా తొలగించాడు అందుకు తగిన శిక్షను సమర్థవంతంగా ఆయన భరించాడు కాబట్టి ఆయన తన రెండవ ప్రత్యక్షతలో పాపానికి సంబంధించి ఏ కార్యం చెయ్యనక్కర్లేదు పాప పరిహారార్థ బలి అర్పించనక్కర్లేదు ఎందుకంటే ఆయన పాపాన్ని సంపూర్తిగా అణగత్రుక్కేశాడు రెండు మన ప్రభువు తన ప్రజల రక్షణ కార్యాన్ని సంపూర్తి చేశాడు వారు పరిపూర్ణంగా రక్షించబడతారు ఆ తరువాత ప్రభువు మళ్లీ రక్షణ కార్యం ఏమీ జరిగించనక్కర్లేదు వారు సంపూర్ణ రక్షణ భాగ్యాన్ని అన్ని కోణాల్లోనూ అనుభవిస్తారు ఆయన రెండవసారి ప్రత్యక్షమయ్యేటప్పుడు మళ్లీ ప్రజల పాపాలు మోయటానికి నుండి శాపాన్ని తొలగించటానికి తన తలను విధేయతతో వంచనక్కర్లేదు కేవలం మన రక్షణను సంపూర్తి చేయటానికి ఆయన ప్రత్యక్షమవబోతున్నాడు దినంతటిని బట్టి మనకు అర్థమయ్యేదేమిటంటే ప్రభువు రెండవసారి ప్రత్యక్షమవబోతున్నది కేవలం ఆయన కొరకు కోసమే స్వార్థంతోనూ పాపంతోనూ అందులేని వారికి మాత్రం ఆయన రక్షకునిగా కాదు కానీ భయంకరమైన న్యాయాధిపతిగా ప్రత్యక్షం అవుతాడు మనం ముందు ఆయన వైపు చూడాలి తరువాత ఆయన కొరకు చూడాలి ఈ రెండు పరిస్థితులలోనూ ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు తిరిగి మరలా రేపు హృదయకాల సమయంలో కలుసుకుందాం మే దేవుడు మిమ్మల్ని కాక